రేపు ఉదయం శ్రీ ponguleti శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్, గృహ నిర్మాణ అండ్ సమాచార శాఖ మాత్యులు కల్లూరు మండలంలోనికి వచ్చి కల్లూరు ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో ఇందిరమ్మ మోడల్ హౌస్కి భూమి పూజ చేస్తున్న సందర్భంగా కల్లూరు ప్రజలు చాలా ఆనందం వెలిబుచ్చుతున్నారు. కల్లూరు మండలానికి చెందిన శ్రీ ponguleti శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ కావటం, గృహ నిర్మాణ మంత్రి కావటం, ఇదే కల్లూరులో ఇందిరమ్మ ఇండ్లకి భూమి పూజ చేయటం చాలా అదృష్టంగా భావిస్తున్నారు, చాలా ఆనందంగా చెప్తున్నారు. ఎందుకంటే congress ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అని, ఇందిరమ్మ ఇళ్ళకు చిరునామా అని, ఆ ఇందిరమ్మ ఇళ్ళని శ్రీ ponguleti శ్రీనివాసరెడ్డి గారు కల్లూరు మండలవాసి ప్రారంభించడం చాలా ఆనందమని వాళ్ళు చెప్తున్నారు. అందులో భాగంగా అర్ధరాత్రి ఇప్పుడు రెవెన్యూ డివిజన్ అధికారి అండ్ పంచాయతీ అధికారులు, పోలీస్ అధికారులు కూడా శ్రీ ponguleti రాక కోసం వాళ్ళందరూ అర్ధరాత్రి పనిచేస్తున్నారు. ప్రభుత్వ అధికారుల పనితీరు పట్ల కూడా కల్లూరు ప్రజలంతా చాలా ఆనందం వెలిబుచ్చుతున్నారు. ఇదే సమయంలో రెవెన్యూ మినిస్టర్, గృహ నిర్మాణ శాఖ మంత్రుల్ని కల్లూరు మండలానికి ఎక్కువ మొత్తంలో ఇందిరమ్మ ఇళ్ళిచ్చి పేద ప్రజలందరూ గూడు కట్టుకునేటట్లు చేయాలని, అది మీ టైంలోనే ponguleti గారి టైంలోనే అందరికీ గృహాలు రావాలని, ఈ తొలి విడతలో ఎక్కువ మందికి కల్లూరు మండలంలో ఇందిరమ్మ ఇళ్ళు ఇప్పించాలని కల్లూరు వాసులు బలంగా కోరుతున్నారు. అదేవిధంగా పాలేరు అభివృద్ధితో పాటు కల్లూరు అభివృద్ధిలో కూడా ముందుండి కల్లూరుని బాగా అభివృద్ధి పథంలో నడిపించాలని, కల్లూరుకి అవసరమైన మౌలిక వసతులన్నీ కల్పించాలని, అది మీ సమయంలో కల్పించాలని కల్లూరు వాసులు బలంగా కోరుతున్నారు.